కోస్గి మున్సిపాలిటీలోని ఏబీకే ఫంక్షన్ హాల్లో కోస్గి పట్టణంలో రోడ్డు వెడల్పులో ఇళ్లు కోల్పోయిన లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో ఏడు కోట్ల విలువైన చెక్కులను పంపిణీ చేశారు.
సో అందరికీ నమస్కారం. వికారాబాద్ ప్రజావాసులందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయం, ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి అంటాము. ఐఎండి ద్వారా మనకి వికారాబాద్, మెదక్, సంగారెడ్డి మూడు జిల్లాల్లో రేపు నుంచి సెవెంటీన్త్ వరకు heavy, very heavy, extremely heavy rainfall forecast ఉన్నాయి.
జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ తో కలిసి కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి ఈ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం అర్హులైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు.
సో రెయిన్స్ ఇప్పుడు మామూలుగా పడట్లేదు.
కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు.
ఒక రెయిన్ ఉంటే టూ త్రీ డేస్ మెల్లమెల్లగా పడుతుంటుంది.
ఈ కార్యక్రమంలో కాడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, ఆర్డీఓ రామచంద్ర రాథోడ్, మున్సిపల్ కమిషనర్ నాగరాజు, తహసీల్దార్ బక్కా శ్రీనివాసులు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వార్ల విజయకుమార్, మండల అధ్యక్షుడు రఘువర్ధన్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు జేజు రాములు, పట్టణ అధ్యక్షుడు తుడుం శ్రీనివాస్, సీనియర్ నాయకులు నరేందర్ అన్న, కిష్టప్ప, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
అలాగా కాకుండా ఒక సడన్లో వన్ అవర్లో మూడు రోజుల్లో పడాల్సిన రెయిన్ ఒక గంటలో పడుతుంది. కాబట్టి ఫ్లాష్ ఫ్లడ్ కానీ సడన్గా ఫ్లడ్స్ కానీ అలాగా మనము సందర్భాలు వేరే రాష్ట్రాల్లో మన రాష్ట్రాల్లో చూస్తున్నాము. సో కాబట్టి ఇది మనకి ఐఎండి నుంచి హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉంది. సిటిజన్స్కి, వికారాబాద్ ప్రజలవాసులకి మూడు రకంగా మనం ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అని అనుకున్నాము. నిన్న గౌరవ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రివారు, ఇన్ఛార్జ్ మంత్రి వారు, స్థానిక శాసనసభలో వారు కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది. దాని ప్రకారం మూడు నిర్ణయాలు మనము తీసుకున్నాము. రేపు అన్ని స్కూల్స్కి, అంగన్వాడీస్కి సెలవు ఉంటుంది అండి. ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ. ఎలాగో ఎల్లుండి మనకి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ని ఉంది. రేపు అయితే మనము అడిషనల్గా లీవ్ ఇస్తున్నాము. దాని చే దయచేసేసి మీ మీ పిల్లలకి మా సేఫ్గా ఇంట్లో ఉండండి. స్టాఫ్ కానీ వస్తారు, అంగన్వాడీ స్టాఫ్ కానీ మన స్కూల్ స్టాఫ్ కానీ, but students should not come out of the houses అనమాట. సెకండ్ థింగ్, ఏమైనా టాల్ బిల్డింగ్స్ దగ్గర, టాల్ స్ట్రక్చర్స్ దగ్గర, టాల్ ట్రీస్ కానీ టాల్ పోల్స్ కానీ అక్కడ మీరు నిల్చోకండి. లాస్ట్ టైం కూడా టూ are three cases మన దృష్టిలో వచ్చినాయి, పిడుగులు పడి వారు పాపం చనిపోయారు. సో ఎప్పుడైనా లైటింగ్ ఉంటే టాల్ స్ట్రక్చర్స్ దగ్గర వస్తే పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి దయచేసేసి టాల్ బిల్డింగ్స్ దగ్గర మన మనము ఉండకూడదు. అసలు అయితే మనము ఇంట్లో ఉండాలి. అసలైన అవసరం ఉంటేనే ఇంటి నుంచి బయట రండి, otherwise please be safe. Life ఉంటేనే అంతా ఉంటుంది. థర్డ్ ఇంపార్టెంట్ నోటీస్ అంటే అనంతగిరి యూజువల్గా ఇప్పుడు లాంగ్ వీకెండ్ లాగా కూడా వస్తుంది. ఎక్కువగా హైదరాబాదీస్, హైదరాబాద్ ఉన్నవారు ఇక్కడ వస్తారు టూరిజం రూపంలో. So there will be no boating, no trekking activity till Sunday అనమాట. దయచేసేసి మీరు కూడా మీ ఇంట్లో ఉండండి. అనంతగిరి దగ్గర దయచేసి పర్యాటకులు ఎవరికి అనుమతి ఉండదు. మీరు కూడా please don't try to come out of their houses. మీరు మీ ఇంట్లో ఉండండి. మనం ఇక్కడ వస్తే కూడా మేము ఏమైనా టూరిస్ట్ యాక్టివిటీస్ని అలౌ చేయము till the Sunday. Fourth point is, మనం ప్రతి మండల్లో కానీ ప్రతి డివిజన్లో, జిల్లాల్లో ఇప్పుడు మీడియా ద్వారా ఇంపార్టెంట్ ఉన్న నంబర్స్ విద విడుదల చేస్తాము. ఏమైనా ఏమైనా సమస్య ఉంటే, మీకు ఏమైనా నష్టం ఉంటే, ఏమైనా లాస్ ఆఫ్ లైఫ్ కానీ ప్రాపర్టీ కానీ అనిపిస్తే మీరు దయచేసి మనకి చెప్పండి. మనం ఖచ్చితంగా పోలీస్ యంత్రం కానీ మన యంత్రం కానీ మీ సర్వీసెస్లో అందుబాటులో ఉంటాము. Thank you.